సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నిన్నటి రోజున ఏదైతే ఆర్మూర్ అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఉన్న వినయ్ కుమార్ రెడ్డి గారు మరియు వాళ్ళ భజన మండలి బ్యాచ్ ఏదైతే ఒక పక్కకు కనీసం ఇప్పటిదాకా వార్డు మెంబర్ కూడా పోటీ అయినోడు గెలనోడు, ఒకడు కౌన్సిలర్లు ఎవరైతే కార్పొరేటర్లు అందరూ తన్ని తరిమేసినోడు, పూటకో పార్టీలు మార్చాడు, వీళ్ళందరినీ పట్టుకొని వీళ్ళే మాకు ఒక బలంగా వాళ్ళతోటి ఒక చిల్లర రాజకీయం మీద ప్రెస్ మీట్ పెట్టించి ఈ వినయ్ రెడ్డి ఒక వెకిలి చేష్టాలు చేస్తా ఉన్నాడు. వినయ్ రెడ్డి మొన్నటి రోజున కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగితే దాన్ని ఖండించాల్సింది పోయి ఒక భారతీయ పౌరుడిగా ఒక హిందూగా దాన్ని ఖండించాల్సింది పోయి మీ చిల్లర రాజకీయాలు చెప్పేసి ఈ ప్రెస్ మీట్లు పెట్టుకోవడం చాలా సిగ్గుచేటు. కొద్దిగానే నీకు సిగ్గుంటే నువ్వు గతంలో ఏదైతే ఊరుకొక శివాజీ విగ్రహం కొనిచ్చినా అని చెప్పేసి నీ పక్కకున్న అయితే వ్యక్తి ఎవరైతే అన్నారో మరి తీసుకుంటే గుండె కోసుకుంటే కాషాయం అని వెళ్తుందని చెప్పిర్రో, ఇవాళ ఎటుపోయింది ఆ కాషాయం, ఎటుపోయింది ఆ హిందుత్వం, ఎటుపోయింది? మొన్నటిదాకా ఇచ్చిన ఇఫ్తార్ విందులలో టోపీలు పెట్టుకొని అసలు మర్చిపోయి ఆ హిందూ అనే సంగతి మర్చిపోయినట్టున్నారు. కొద్దిగా కళ్ళు తెరిచి చూడండి, మీరు హిందువు, దాన్ని గుర్తించిర్రి. కనీసం ఒక భారతీయ పౌరుడిగా నన్న మీరు గుర్తించి ఆ విషయాన్ని ఖండించాలా? మీరు ఖండించలేదు, మీ పార్టీ ఖండించలేదు, కనీస ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదు. మీరు రాకేష్ అన్న గురించి, హిందుత్వం గురించి మీరు మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఏదైతే మా ఆర్మూరు ప్రజలు మిమ్మల్ని గతంలో 2 సంవత్సరాలు 2 సార్లు పోటీ చేసినా కూడా మిమ్మల్ని ఓడగొట్టేసిర్రు. మీరు 2 సార్లు కాదు 200 సార్లు పోటీ చేసినా కూడా ఆర్మూర్లో గెలవు. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఊర్లలోకి వెళ్తే ఈయన గతంలో వేరే పార్టీలో ఉండే కదా, మొన్న ఈ పార్టీలో ఉండే అంటే నువ్వు పూటకు ఒక పార్టీ మారుస్తే ఈ 10 సంవత్సరాలలో 3 పార్టీలు మార్చినావు, రేపు ఏ పార్టీలో పోతావు నీకే తెలియదు. నిన్ను ప్రజలు ఏ విధంగా విశ్వసిస్తారు? రాకేష్ అన్న గారు ఆయన గతంలో ఉన్న ఈ జీవన్ రెడ్డిని వీడిని ఎట్లైనా వీడిని తొలగించుకోవాలనే ఉద్దేశంతో ఆర్మూర్ ప్రజలందరూ కూడా రాకేష్ రెడ్డి వస్తేనే ఈ ఆర్మూర్కు గడ్డకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రజలందరూ నమ్మి ఆయనకు ఓట్లేసి గెలిపించిర్రు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఏదైతే ప్రతిపక్ష పార్టీలో ఉన్నా కూడా కేవలం ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేకి వచ్చిందంటే అది రాకేష్ రెడ్డి వల్లనే. దానికోసము ఆయన రేవంత్ రెడ్డి గారిని కానీ మంత్రులు గారిని ఒకటికి 10 సార్లు కలిసి ఖచ్చితంగా మాకు ఇవ్వాలి, లేని పక్షంలో ఇక్కడ నుంచే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమం చాలు చేస్తామని చెప్పి ఎన్నోసార్లు హెచ్చరించడం జరిగింది. దానికి భయపడే ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూలు మా మంజూరు చేయడం జరిగింది. అది ఒక్కటే కాకుండా ఐలాపూర్ హాస్టల్లో ఏదైతే పెచ్చులూడు పడిపోతుంది, పేద ప్రజల పిల్లలు బాధపడుతున్నారు అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్తే అది హై కవరేజ్ అయిపోయి ఎక్కడైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తారని చెప్పేసి దానికి కూడా 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి ఐలాపూర్ ప్రజలు వాళ్ళ పిల్లల సాక్షిగా రాకేష్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. దీని ఘనత పూర్తిగా రాకేష్ రెడ్డిదే. ఈ రోజు అది ఒకటే కాకుండా డొంకేశ్వర్ మండల్కు జూనియర్ కాలేజీ, ఆలూరు మండల్కు డిగ్రీ కాలేజీ, ఇలా అనేక విధాలుగా గవర్నమెంట్ యొక్క మెడల్ వంచి మరి ఈ రోజు ప్రతిపక్షంలో ఉండి కూడా సాధించిన ఘనత ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారిది. ఆయనకు మీరు హిందుత్వం మీద కానీ ఇంకా వేరే విషయాల మీద మాట్లాడే కనీస అర్హత కూడా లేదు. వినయ్ రెడ్డి, మీకు దమ్ముంటే కనీసం నీకు సేవ ఏదైనా ఆర్మూర్ ప్రజలకు చేయాలని కనీసం స్పృహ ఉంటే మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో హామీలు, దొంగ హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కిరో వాటి మీద పోటీ చేయు, రైతులకు రుణమాఫీ చేపియు, రైతు బంధువు సత్వరం వేపియు, కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఏదో అవిటి మీద కొట్లాడు. అవన్నీ బంద్ చేసి ఈ చిల్లర రాజకీయాలు చేస్తూ ఏదైతే కమిషన్ల కక్కుర్తి పట్టి హాస్పిటల్ గోడల కాడే సెట్ బ్యాకులు జరిపేసి నువ్వు పైసలు తీసుకున్న సంగతి తెలియదా? ఏదన్నా ఏది కార్పొరేషన్లలో ఉన్న బిల్డింగ్లకు, అపార్ట్మెంట్లకు సెట్ బ్యాక్ల మీద పైసలు తీసుకున్న సంగతి తెలియదా? నువ్వు అపార్ట్మెంట్లలో రూములు తీసుకుని పత్తలాడిపించి మీ బ్యాచ్కు సపోర్ట్ చేస్తున్నావు తెలియదా? ఆర్మూర్ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. నువ్వు 2 సార్లు కాదు 200 సార్లు కూడా పోటీ చేసినా కూడా ఆర్మూర్లో నిన్ను గెలనీయరని చెప్పేసి హెచ్చరిస్తూ ఇంకొకసారి రాకేష్ రెడ్డి గారి మీద మాత్రం అనుచిత వ్యాఖ్యలు చేస్తే బహిరంగ దాడులకు దిగుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.